Mister Attitude episode twenty two. Hello friends, story చూసి వెళ్ళిపోకండి, చిన్న లైక్ చేసి తప్పకుండా హైప్ పాయింట్స్ ఇవ్వండి. అలాగే స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి. మాధవి గారు మహని కొట్టగానే అర్జున్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా మామ్ అని అర్జున్ అరిచిన అరుపు అనేది ఆ హాలు మొత్తం ప్రతిధ్వనిస్తుంది. అర్జున్ చాలా కోపంగా తన తల్లి దగ్గరికి వచ్చి కింద పడిన మహా చేతిని పట్టుకుని పైకి లేపుతాడు. మహాకి మాధవి గారి కొట్టిన దెబ్బకి ఒక్కసారిగా తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. అంత గట్టిగా కొడతారు మాధవి గారు. అర్జున్ వెంటనే మహా వైపు చూస్తుంటే మహా తన తలని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుని ఉండటం చూసి ఐశ్వర్య వెళ్ళి వాటర్ తీసుకురా అని అర్జున్ సీరియస్గా అరిచేసరికి ఐశ్వర్య పరుగున అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తుంది. అర్జున్ మహా చేతిని పట్టుకుని పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి తన చేతికి వాటర్ బాటిల్ ఇస్తాడు. మార్నింగ్ నుండి అసలే ఖాళీ లేకుండా ఉన్న మహాకి అంతకుముందే టూ అవర్స్ ఆపరేషన్లో బాగా స్ట్రెస్ ఫీల్ అవడం వల్ల ఇప్పుడు మాధవి గారి కొట్టిన దెబ్బకి మహా తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే అర్జున్ ఇచ్చిన వాటర్ బాటిల్ తాగి నెమ్మదిగా సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. అర్జున్ మహా చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని పక్కన పెట్టి వెంటనే కోపంగా లేచి తన తల్లి వైపు చూస్తాడు. అర్జున్ ఫేస్లో కోపం చూస్తున్న మాధవి గారికి ఏమీ అర్థం కాదు. అర్జున్ అని మాధవి గారు అంటుంటే అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా మామ్ అని అర్జున్ చాలా సీరియస్గా అంటుంటే, నీకు కొంచెమైనా బుద్ధుందా మాధవి? అసలు ఆ అమ్మాయి ఎందుకు లేటుగా ఇంటికొచ్చింది? ఒక్క మాట కూడా రీజన్ తెలుసుకోకుండా ఎందుకు తనని అంత గట్టిగా కొట్టావని శ్రీనివాస్ గారు కోపంగా అరుస్తుంటే, ఇదేంటి వీళ్ళిద్దరూ ఆ అత్తయ్య పైన ఇంత సీరియస్ అవుతున్నారు? కొట్టింది ఆ మహని అయితే వీళ్ళని కొట్టినట్టు వీళ్ళిద్దరూ ఫీల్ అవుతున్నారు అని ఐశ్వర్య మనసులో అనుకుంటూ ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటండి మీరు కూడా నాపైన సీరియస్ అవుతున్నారు? ఈ ఇంటికి ఒక గౌరవం అంటూ ఉంటుంది. ఇంత అర్ధరాత్రి పూట ఈ మహాతల్లి ఎక్కడెక్కడ తిరిగొచ్చిందో ఎవరికి తెలుసు, ఎవరితో తిరిగిందో అని మాధవి గారు అంటుండగానే అర్జున్ చూసిన చూపుకి మాధవి గారి నోట్లో మాట ఆగిపోతుంది. మాధవి గారి మాటకి అర్జున్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా అర్జున్ చాలా కోపంగా తన తల్లి వైపు చూస్తూ తన తల్లికి ఎదురుగా వెళ్ళి నుంచుంటాడు.
అప్పటి వరకు కళ్ళు మూసుకుని ఉన్న మహాకి మాధవి గారి అన్న మాటకి ఒక్కసారిగా తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే మహా నెమ్మదిగా పైకి లేచి మాధవి గారి వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మేడం? ఈరోజు ఆఫీస్లో లేట్ అయింది. కరెక్ట్ టైంకి అర్జెంట్ వర్క్ ఉండటం వల్ల ఇంటికి రాలేకపోయాను. ఒక అమ్మాయి పైన నిజ నిజాలు తెలుసుకోకుండా నిందలు వేయడం కరెక్ట్ కాదు అని మహా అంటుంటే అర్జున్ ఒక క్షణం మహా వైపు చూస్తాడు. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకుంటాను. దయచేసి నిజాలు తెలుసుకోకుండా నాపైన నింద వేయకండి అని మహా ఒక క్షణం అర్జున్ వైపు చూసి తనకి తలంతా భారంగా ఉండటంతో అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది. అర్జున్ చాలా కోపంగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. తర్వాత అంతే కోపంగా కళ్ళు తెరిచి తన తల్లి వైపు చూస్తూ, మామ్ నువ్వు ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు అర్థం కావడం లేదు. ఇంత మూర్ఖత్వంగా ఎలా తయారయ్యావో, అసలు ఆ అమ్మాయిని ఎందుకు కొట్టావని అర్జున్ చాలా సీరియస్గా అంటుంటే, అది కాదురా, ఇంత లేట్ అయితే మన పరువు పోతుంది కదా అని మాధవి గారు అంటుంటే, పరువు అసలు ఆ అమ్మాయి మన ఇంట్లో ఉంటుందని ఎవరికి తెలుసు మామ్? పోనీ నాకు తనకి పెళ్ళయిందని నిన్నొచ్చి ఎవరైనా అడిగారా? నిజంగా అమ్మాయి బయటికి వెళ్ళిన తర్వాత నాకు తనకి పెళ్లి జరిగింది అని చెప్తే ఈ పాటికి ఎంతమంది ఈ ఇంటి ముందు క్యూ కట్టేవాళ్ళు? తను బయటికి వెళ్ళి ఇప్పటికే వన్ మంత్ అవుతుంది. ఎంతమంది నీ ఇంటి ముందు క్యూ కట్టారు? ఎంతమంది తను నీ కొడుకు పెళ్లి చేసుకున్నారు కదా అని అడిగారు అని అర్జున్ సీరియస్గా అడుగుతుంటే మాధవి గారు మౌనంగా ఉండిపోతారు. మామ్, మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి నువ్వు తనపై చేయి చేసుకుంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. రీజన్ ఉంటేనే మనం ఎదుటి వాళ్ళని శిక్షించాలి తప్ప ఎదుటి వాళ్ళపై మనకి కోపం ఉంది అని ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో బిహేవ్ చేయకూడదని అర్జున్ కోపంగా తన తల్లికి చెప్పి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతాడు. మహాకి మాధవి గారు అన్న మాటలు చాలా బాధగా అనిపిస్తాయి. కానీ తను పడగానే అర్జున్ వచ్చి తనని లేపడం, తనపై కన్సర్న్ చూపించడం మహాకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అప్పటికి మహాకి చిరాకుగా ఉండటం వల్ల ఇంకా తను ఫ్రెష్ అయ్యి డిన్నర్ కూడా చేయకుండా పడుకుని పోతుంది. అర్జున్కి తన తల్లి మహాని కొట్టడమే గుర్తుకొస్తుంది. అందులోనూ తన తండ్రి అడిగిన ప్రశ్నలకి అర్జున్ ముందు మహా గురించి తెలుసుకోవాలని అనుకుంటాడు. అసలు తను ఎక్కడి నుండి వచ్చింది, ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేస్తుంది తెలుసుకోవాలని అర్జున్ డెసిషన్ తీసుకుంటాడు.
ఇంకా నెక్స్ట్ డే మహా తన డ్యూటీకి వెళ్ళిపోతుంది. అర్జున్ మహా గురించి ఎంక్వైరీ చేస్తాడు. అది కూడా ప్రజెంట్ మహా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోమని నిఖిల్కి చెప్తాడు. నిఖిల్ ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తూ, ఏంట్రా మహాలక్ష్మి గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నావా నువ్వు అని అంటుంటే, ముందు చెప్పింది చెయ్యి, ఈవినింగ్లోగా తన గురించి పూర్తి డీటెయిల్స్ నా కళ్ళ ముందు ఉండాలి అని అర్జున్ చెప్పేసరికి సరే అని అంటాడు నిఖిల్. ఇంకా ఈవినింగ్ అవుతుండగా నిఖిల్ అర్జున్ దగ్గరికి వస్తాడు. అర్జున్, మహాలక్ష్మి గురించి అడిగావు కదా, వాళ్ళది ఒక middle class family, father mother అలాగే ఒక సిస్టర్ ఉంది. వాళ్ళ మదర్కి రీసెంట్గానే అంటే నీకు మహాకి పెళ్లి జరిగే ఒక ఫైవ్ డేస్ ముందే కిడ్నీ ఆపరేషన్ జరిగింది అని చెప్పగానే వాట్ అని అర్జున్ షాక్గా అంటాడు. అవును, వాళ్ళ మదర్కి టూ కిడ్నీస్ కూడా ఫెయిల్ అవ్వడం వల్ల రీసెంట్గానే వాళ్ళ మదర్కి కిడ్నీ ఆపరేషన్ చేశారు. అలాగే ఇంకా మహా ఫాదర్ వీరయ్య, వాడొక పచ్చి తాగుబోతు, ఫ్యామిలీ గురించి అస్సలు పట్టించుకోడంట. మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఫుల్గా డ్రింక్ చేయడం, జూదం ఆడటం ఇలాంటివే చేస్తూ ఉంటాడు. నిజం చెప్పాలి అంటే ఆ ఇంటి బాధ్యత మొత్తం మహాలక్ష్మి చూసుకుంటుంది. అలాగే తన చెల్లెలు నవ్య, తనని కూడా మహాలక్ష్మి చదివిస్తుంది. ఆ అమ్మాయి ఇప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. ప్రజెంట్ వాళ్ళు ఉండేది రెంటెడ్ హౌస్. ఓన్ హౌస్ ఉండేది కానీ వాళ్ళ నాన్న చేసిన అప్పులు తీర్చలేక ఆ హౌస్ని అమ్మేశారు అని నిఖిల్ చెప్తుంటే అర్జున్ ఆలోచనలో పడతాడు. నన్ను పెళ్లి చేసుకునే ముందు ఫైవ్ డేస్ బ్యాకే వాళ్ళ మదర్కి సర్జరీ జరిగిందా? వాళ్ళ మదర్ ఆ కండిషన్లో ఉండగా తను నా ఇంట్లోకి ఎందుకు అడుగుపెట్టింది? పోనీ డబ్బు కోసం అనుకుంటే తను మా ఇంటికి వచ్చి ఇప్పటికీ వన్ మంత్ పైనే అవుతుంది. ఇప్పటి వరకు తను ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర నుండి తీసుకోవడం చూడలేదు. కనీసం తను అమౌంట్ గురించి కూడా అడగడం కానీ, మా గురించి మా ఆస్తి గురించి తెలుసుకోవడం కానీ చేయలేదు. అసలు తను ఇంట్లో ఎవరి గురించి పట్టించుకోవడం లేదు. మార్నింగ్ వెళ్తుంది, నైట్ వస్తుంది. నేను తనతో గొడవపడి తన క్యారెక్టర్ గురించి మాట్లాడినందుకు తను నా లైఫ్లోకి వచ్చిందా, లేకపోతే దీని వెనుక ఇంకేమైనా ఉందా అని అర్జున్ ఆలోచనలో పడతాడు. అర్జున్, మహా ఎక్కడ వర్క్ చేస్తుంది అంటే అని నిఖిల్ చెప్పబోతుండగా ఇంతలో మేనేజర్ లోపలికొచ్చి, సార్ మిమ్మల్ని కలవడానికి క్లయింట్స్ చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు, మీటింగ్కి అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయని మేనేజర్ చెప్పగానే అర్జున్ తన ఆలోచన నుండి బయటకొచ్చి సరే వస్తున్నామని చెప్పి అక్కడి నుండి బయటికి అడుగులు వేస్తాడు.
ఇంకా నిఖిల్ కూడా ఆ విషయం అక్కడితో వదిలేసి అర్జున్ వెనుక వెళ్తాడు. ఇంకా అర్జున్ కంపెనీకి ఒక మెగా ప్రాజెక్టు ఓకే అవ్వడంతో అర్జున్ ఆ బిజీలో ఉండిపోతాడు. అలా వన్ వీక్ కంప్లీట్ అయిపోతుంది. ఈ వన్ వీక్ కూడా తను ఎక్కువ ఆఫీస్లో ఉండటం వల్ల మహాలక్ష్మి గురించి కూడా తను అంతగా పట్టించుకోడు. ఇలా మహా హాస్పిటల్లో తన క్యాబిన్లో ఉండగా, మహా ఇది విన్నావా, రేపు ఈవినింగ్ మన హాస్పిటల్ తరపున ఒక పార్టీ అరేంజ్ చేస్తున్నారు అని చెప్పగానే, పార్టీనా, ఎందుకు అని మహా అర్థం కాక అడుగుతుంది. ఈ హాస్పిటల్ పెట్టి ఇప్పటికే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందంట. రేపు ఈ హాస్పిటల్ చైర్మన్ వాళ్ళు వస్తున్నారు. అంతేకాదు రేపు ఈ హాస్పిటల్లో వర్క్ చేసే బెస్ట్ ఎంప్లాయీస్ కూడా అవార్డ్స్ గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. నిన్నటి నుండి ఇదే టాక్ నడుస్తుంది. రేపు ఈవినింగ్ గ్రాండ్ హోటల్లో పార్టీ ఉంది అని కావ్య నవ్వుతూ అంటుంటే, నైట్ టైమా అని మహా కంగారుగా అంటుంది. అవును మహా, నువ్వు తప్పకుండా అటెండ్ అవ్వాలి. ఎందుకో తెలుసా, వాళ్ళు అవార్డు ఇచ్చే దాంట్లో నీ పేరు కూడా ఉంది అని కావ్య చాలా హ్యాపీగా చెప్తుంటే, నా పేరా అని మహా అయోమయంగా అంటుంది. అవును, ఇప్పటికీ నువ్విక్కడ జాయిన్ అయ్యి వన్ ఇయర్ పైనే అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసిన ఏ ఆపరేషన్ కూడా ఫెయిల్ అవ్వలేదు. అందుకే ఆ లిస్ట్లో నీ పేరు కూడా ఉంది అని టాక్ వినిపిస్తుంది. అంతేకాదు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవ్వడంతో గిఫ్ట్స్ కూడా ఉన్నాయంట. నాకు తెలిసి తప్పకుండా ప్రైజ్ మనీ ఉంటుందేమో అని కావ్య అంటుంటే, ఇంకా ఆపుతావా, రేపు నైట్ అంటే ఇంట్లో ఏం చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నువ్వేమో ప్రైజ్ మనీ అంటావు. ఈ అవార్డు ఫంక్షన్ వల్ల మళ్ళీ ఆ ఇంట్లో ఏ గొడవ జరుగుతుందో అని నేను భయపడుతున్నాను అని మహా అర్థం కాక అంటుంది. ఎక్కువ ఆలోచించకు, అయినా పార్టీ సిక్స్కే స్టార్ట్ అవుతుంది, నైన్లోగా వెళ్ళిపోదు గాని సరేనా అని కావ్య అంటుంటే, అలాగే అని మహా చిన్నగా అంటుంది. సరే, నీకోసం నా కోసం శారీ నేనే తీసుకొస్తాను. నువ్వు రెడీ అయ్యావంటే అసలు నీ గురించి పట్టించుకోవు. చాలామంది వస్తారు, అంతమంది ముందు నువ్వు అవార్డు తీసుకునేటప్పుడు మంచి లుక్ ఉండాలి అని కావ్య నవ్వుతుంటే, అవేమీ అవసరం లేదు కావ్య, నేను డ్రెస్ వేసుకుని వస్తాను అని మహా చెప్పగానే, అంతలేదు, నీకోసం నేను ఆల్రెడీ నా మైండ్లో ఒకసారి ఫిక్స్ అయిపోయాను, నువ్వింకేమీ మాట్లాడుకో అని కావ్య అంటుంటే మహా సర్లే నీ ఇష్టం, నేను చెప్పినా నువ్వు వినవు, ఇంతకీ ఆ ఉదయ్ అప్పుడే రావటం లేదు కదా అని మహా కంగారుగా అంటుంటే, ఏమో నాకు తెలీదు, కానీ అవార్డు లిస్ట్లో తన నేమ్ కూడా ఉంది అని అంటున్నారు, తను రాకుండా ఉంటేనే బాగుంటుంది, చూద్దాం అని కావ్య కూడా అంటుంది.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగే మహా లేచి రెడీ అయ్యి డ్యూటీకి వచ్చేస్తుంది. ఆ రోజు ఈవినింగ్ హోటల్లో పార్టీ ఉంది కాబట్టి ఇంకా అందరూ కూడా హడావిడిగా వాళ్ళ డ్యూటీ కంప్లీట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా కావ్య మహా దగ్గరకు వచ్చి, అమ్మ పాప, party starting six o'clock morning dean మరీ మరీ చెప్పారు సిక్స్లోగా అక్కడ ఉండాలి అని, మర్చిపోయావా? ఈ వర్క్ ఎప్పుడు ఉండేది, త్వరగా లేకు, రెడీ అయి వెళ్దాం అని కావ్య మహా చేతిని పట్టుకుని లాగుతుంది. అబ్బ వస్తున్నాను ఆగవే తల్లి అని మహా అక్కడి నుండి కావ్యతో తమ పర్సనల్ రూమ్కి వెళ్తుంది. ఇప్పుడు ఈ చీర అవి ఎందుకు కావ్య అని మహా అంటుంటే, నోరు మూసుకుని రెడీ అవ్వు, ఎప్పుడు చూడు అసలు రెడీ అవ్వడానికి కొంచెం కూడా ఇంట్రెస్ట్ చూపించవు, నువ్వు నార్మల్గా ఉన్నా బాగుంటావనుకో, కానీ అప్పుడప్పుడు ఇలా రెడీ అవుతూ ఉండాలమ్మా, త్వరగా కానివ్వు అని ఇంకా కావ్య అనగానే మహా తప్పక చీర కట్టుకుంటుంది. మెడలో తాళి కనిపించకుండా ఎప్పుడో మహా పసుపు తాడికి బదులు చైన్కి సూత్రాలు గుచ్చి అదే మెడలో వేసుకుంటుంది. దానిని చూస్తే అందరూ నార్మల్ చైన్ అని అనుకుంటారు. కావ్య మహా వైపు చూస్తా, వావ్ చాలా అంటే చాలా బాగున్నావు మహా అని అంటుంటే, ఇదంతా నీ వల్లే, ఇంక వెళ్దాం పద అని మహా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటుంది. ఇంకా కావ్య మహా ఇద్దరు కూడా హాస్పిటల్ నుండి హోటల్కి స్టార్ట్ అవుతారు. ఒక గ్రాండ్ రెస్టారెంట్లో ఒక ఫ్లోర్లో పార్టీ అనేది అరేంజ్ చేస్తారు. అప్పటికే హాస్పిటల్లో వర్క్ చేసే స్టాఫ్, నర్స్, డాక్టర్స్ అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. మహా కావ్య వెళ్ళేసరికి ఆ హాల్ అంతా వాళ్ళ స్టాఫ్తో నిండిపోయి ఉంటుంది. ఎక్కడికక్కడ రౌండ్స్గా టేబుల్స్ వేసి దాని చుట్టూ చైర్స్ వేసి ఉంటాయి. అలాగే ఒక స్టేజ్ కూడా ఏర్పాటు చేస్తుంటుంది. ఫంక్షన్ హాల్ అంతా బెలూన్స్తో అలాగే లైటింగ్తో హెవీగా కాకుండా నార్మల్గా డెకరేట్ చేస్తుంటుంది. రౌండ్గా ఉన్న ఒక టేబుల్ దగ్గర వెళ్ళి మహా కావ్య ఇద్దరు చైర్లో కూర్చుంటారు. అవును, నేను జాయిన్ అయ్యి వన్ ఇయర్ అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఈ హాస్పిటల్ ఎవరిది అనేది నాకు తెలియదు. అలాగే హాస్పిటల్ చైర్మన్ కూడా ఇప్పటి వరకు రాలేదు కదా అని మహా అడుగుతుంటే, లేదు మహా, నాకు కూడా తెలీదు, చూద్దాం ఈరోజు వాళ్ళే వస్తున్నారు కదా, ఎవరో తెలిసిపోతుంది అని కావ్య అంటుంది. ఇంతలో హలో మహా అని వినిపించిన వాయిస్కి మహా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ ఉదయ్ ఉంటాడు. ఉదయ్ని చూడగానే మహాలో చిన్నపాటి భయం మొదలవుతుంది.
ఉదయ్ మాత్రం మహా వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఫస్ట్ టైం మహాని చీరలో చూస్తున్న ఉదయ్కి రెప్ప కూడా వేయకుండా మహా వైపు అలాగే చూస్తూ ఉండటం చూసి మహా చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. మరసలు పార్టీలో ఏం జరుగుతుంది? మహాకి అవార్డు ఇవ్వబోయేదెవరు? అసలు హాస్పిటల్ చైర్మన్ ఎవరు? ఉదయ్ వల్ల మహాకి ఏదైనా ప్రాబ్లం అవుతుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.